ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మార్చి నాలుగు నుండి కొత్త రూల్స్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వారికి షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి రోజు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇక లైక్ చేయండి. డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదామండి వివరాలు. సో ఇక ఫిబ్రవరి నెల పోయి ఇప్పుడు మార్చి నెల వచ్చేసింది. ఈ కొత్త నెలలో కొత్త రూల్స్ కూడా వచ్చేసాయి. పలు అంశాల్లో మార్పులు జరిగాయి. మరి కొత్తగా వచ్చిన రూల్స్ ఏంటి, ఏ ఏ మార్పులు జరిగాయి, అవి మన జీవితంలో ఏ విధంగా ప్రభావం చూపుతాయి అనేది ఒకసారి తెలుసుకుందామండి. మ్యూచువల్ ఫండ్ పెట్టుబడిదారులకు ఇక ఎస్ఈబిఐ అనగా కొత్త సెబీ అనే నిబంధనలు, ఎల్పిజి సిలిండర్లు ధర సవరణ, యూపీఐ ద్వారా బీమా ప్రీమియం చెల్లింపులు. మార్చి నెలలో ముఖ్యమైన మార్పులు ఇవే. బీమా ప్రీమియం కోసం కొత్త యూపీఐ చెల్లింపు నియమాలు, బీమా ప్రీమియం చెల్లించడం మరింత సులభం కానుంది. ఐఆర్డిఏఐ ప్రీమియం చెల్లింపు కోసం కొత్త సదుపాయాన్ని ప్రకటించింది. దీని పేరు బీమా ఏఎస్బిఏ అనగా ఈ సదుపాయం మార్చి ఒకటి నుండి అనగా ఈ రోజు నుంచి అయితే మనకు ప్రారంభమవుతుంది అనమాట. ఈ యొక్క సదుపాయానికి సంబంధించి యూపీఐ ఆధారంగా యూపీఐని వినియోగిస్తున్న కోట్లాది మంది ప్రజలకు ఈ సదుపాయాన్ని అయితే పొందవచ్చు అనమాట. ఇక ఏదైతే యూపీఐ ద్వారా బీమా ఏఎస్బిఏ అనగా సౌకర్యం బీమా బీమా ప్రీమియం చెల్లించే ఎంపిక కలిగి ఉంటుంది. ఈ ఫీచర్ను పాలసీదారులు ప్రీమియం చెల్లింపు కోసం వారి ఖాతాల డబ్బు ఆదా చేసుకోవడానికి అనుమతిస్తుంది. పాలసీ ఏదైతే ఆమోదించబడినప్పుడు మాత్రమే చెల్లింపులు అయితే జరుగుతాయి. ఎల్పిజి ధరలు సవరణ, చమురు కంపెనీలు ప్రతి నెల ఒకటో తేదీన ఎల్పిజి సిలిండర్ ధరను మనకు ఎలా ఉంటుంది ఏందని సమీక్షిస్తారు. మార్కెట్కి అనుగుణంగా ధరలో మార్పు ఉండే అవకాశాలు అయితే ఉందన్నమాట. ఈరోజు సవరించిన ధరలు ఉదయం ఆరు గంటలకు విడుదలయ్యే అవకాశాలు అయితే ఉంది. అలాగే సిఎన్జి, పిఎన్జి ధరలు సైతం కంపెనీలు అయితే ఉంటాయన్నమాట. అదేవిధంగా ఎఫ్డి పైన వడ్డీ రేట్లో మార్పులు అయితే ఉందన్నమాట. ఇక వడ్డీ రేట్లో మార్పులు జరగవచ్చు అని చెప్పేసి వడ్డీ రేట్లు పెరగవచ్చు లేదా తగ్గవచ్చు. ఆర్బీఐ ఆర్ఈఓ రేట్లను తగ్గించాలని నిర్ణయించిందనమాట. దీనికి సంబంధించి ఫిక్స్డ్ డిపాజిట్ల వడ్డీ రేట్ను సర్దుబాటు చేశారు. ఇక మార్చి ఒకటిన మరికొన్ని బ్యాంకులు ఎఫ్డి రేట్ను కూడా సవరించాలని భావిస్తున్నారు అనమాట. మ్యూచువల్ ఫండ్ సెబీ కొత్త నిబంధనల ప్రకారం ఇక మొత్తానికి డిమాట్ ఖాతాలో నామినీ నిబంధనలు సెబీ పెద్ద మార్పు చేసింది. కొత్త నిబంధనల ప్రకారం ఇప్పుడు పెట్టుబడిదారులు తమ డిమాట్ ఖాతాలు మ్యూచువల్ ఫండ్ ఫోలియోలో గరిష్టంగా పది మంది నామినీలను చేసుకోవచ్చు అనమాట. నిబంధన మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదులో అమల్లోకి వస్తుందన్నమాట. ఇక కొత్తగా ఏదైతే మార్పులకు సంబంధించి పెట్టుబడిదారులు మ్యూచువల్ ఫండ్ కనుక డిమాట్ ఖాతాల కోసం గరిష్టంగా పది మంది వ్యక్తులను నామినీ అయితే చేసుకోవచ్చు. ఇక అసలైన ముచ్చట, పద్నాలుగు రోజులు బ్యాంకుల సెలవులు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మార్చిలో బ్యాంకుల సెలవుల జాబితాను విడుదల చేసింది. దీని ప్రకారం మార్చిలో మొత్తం పద్నాలుగు రోజుల పాటు బ్యాంకులు మూతపడనున్నాయి. బ్యాంకుల్లో మీకు ఏదైనా ముఖ్యమైన పనులు ఉంటే బ్యాంకు సెలవుల జాబితాను ఒకసారి చెక్ చేసుకోవడం వల్ల మంచిది.